Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి స్వీట్ ఐటెం, పిల్లలకి హెల్తీ కూడా ఈ స్వీటు. పచ్చి కొబ్బరి తింటే దీంట్లో ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదండి, పిల్లలకి చాలా హెల్త్కి మంచిదండి. ఇలా పచ్చి కొబ్బరి చిప్పల్ని నేను ఒక 4 పచ్చి కొబ్బరి చిప్పల్ని తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని, మీరు కావాలనుకుంటే తురుముకోవచ్చండి. నేనైతే మిక్సీలో పట్టానండి, నా దగ్గర తురుము పట్టేది లేదు, అందుకని నేనైతే మిక్సీలో పట్టాను. మీరు కావాలనుకుంటే తురుముకోవచ్చండి, కొబ్బరి చిప్పల్ని తురుముకోవచ్చు. ఇలా నాకైతే 3 కప్పుల పచ్చి కొబ్బరి తురుమైంది. చూసారు కదా, ఈ గిన్నెతో 3 గిన్నెల పచ్చి కొబ్బరి అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పచ్చి కొబ్బరిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం ఫ్రై చేసుకుందాము మనము. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కొబ్బరి ఉండలు చాలా టేస్టీగా చాలా ఈజీగా వస్తాయండి. నీరంతా పోయిందాక మనం ఒక 10 నిమిషాలు ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నేను ఒక 10 నిమిషాలు వాటర్ అంతా పోయిందాక ఫ్రై చేసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం 3 కప్పులు పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, అలాగే 3 కప్పుల బెల్లం తురుముకొని పెట్టుకొని 3 కప్పులు తీసుకుంటున్నాను. మీరు స్వీట్ తక్కువ తినాలనుకుంటే కనుక కొంచెం తగ్గించుకుంటే ఒక హాఫ్ గిన్నె తగ్గించుకుంటే సరిపోతుందండి. నేనైతే స్వీట్ సరిపోయినంత వేస్తున్నాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తిన్నా కానీ ఇది సరిపోతుందండి. నేనైతే 3 గిన్నెల పచ్చి కొబ్బరికి 3 గిన్నెల బెల్లం వేస్తున్నాను. చూసారు కదా, బెల్లంలో కొంచెం ఒక టీ గ్లాసు వాటర్ పోసుకొని మనం బెల్ల పాకం తయారు చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి అడుగంటకుండా. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసాను. నెయ్యి ఆప్షన్ మాత్రమేనండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనం పిల్లలకే కదా పెట్టేది, నెయ్యి బలమే కదా, అందుకని నేను నెయ్యి కూడా వేస్తున్నాను. అలా చూసారు కదా, ఇలా ఉండ కడితే సరిపోతుంది. మనం ఇంకా మీకు చూపించేలోపు ఇంకొంచెం వచ్చేసిద్దండి. ఇప్పుడు ఉండపాకం వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరిని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఇంకా ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేయగానే పాకం ఏమి దగ్గరికి రాదండి. ఎందుకంటే పచ్చి కొబ్బరిలో మనం ఎంత ఫ్రై చేసుకున్నా కానీ కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చి కొబ్బరి వేయగానే ఒక 10 నిమిషాలు ఉడికించాలండి, పచ్చి వాసన అంతా పోయిందాక. అలాగే నేను ఒక 2 గుప్పిళ్ళు పల్లీలు వేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని పొట్టు తీసుకున్న పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఈ పల్లీలు కూడా పిల్లలకి మంచి బలమైన ఫుడ్ కదా, అందుకని ఇలా నేను ఒక 10 నిమిషాల తర్వాత దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కింద ఉంచుకొని బాగా కలుపుకోవాలండి. ఇది వేడిగా ఉంది, కొంచెం చల్లారిందాక గరిటెతో అలా తిప్పుకుంటూ ఉంటే ఫ్యాన్ గాలికి చల్లారిపోతుంది. చేతికి ఇప్పుడు కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా స్పూన్తో ఒక ఒక స్పూన్ తీసుకొని ఇలా చేతిలో మనం ఇలా రౌండ్ బాల్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో వస్తాయండి. కొంచెం వేడి తగ్గిన తర్వాత చేసుకోవాలండి, లేకపోతే చెయ్యి అంతా కాలిపోతుంది. వేడి తగ్గిన తర్వాత వచ్చేస్తాయండి, చాలా బాగా వచ్చేస్తాయండి. మీకు ఇట్లా లడ్డూల్లాగా వద్దు అనుకుంటే మనం ఇందాక స్టవ్ మించి దించాం కదా, అప్పుడు ఒక ప్లేట్గా నెయ్యి రాసుకొని ఇలా పప్పు చెక్కలాగా కొబ్బరి చెక్క కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఉండలు చేస్తున్నాను, చూసారు కదా. ఇలా ఉండలన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.